హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. సో ఇప్పుడు ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అని మీరు అనుకుంటున్నారు కదా. సో చాలా మంది నాకు ఏం అడుగుతున్నారంటే 20x32లో ఆల్ ఓవర్ వస్తుందా అని అడుగుతున్నారు. మీకోసం స్పెషల్ గా ఇక్కడ ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే వేశాను. ఇక్కడ చూడండి, మనకి ఆల్ ఓవర్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. అండ్ అంతేకాదు, ఇక్కడ మనం ఫ్రంట్ అనేది వేసుకోవచ్చు. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఆల్ ఓవర్ స్లీవ్స్ అనేది ఇచ్చాము ఇక్కడ చూస్తున్నారు కదా. సో మన RRR embroidery machine మీద 20x32 frame size కి ఆల్ ఓవర్ అనేది కంపల్సరీగా వస్తుంది మీకు. అండ్ అంతేకాదు, ఒక ఫ్రంట్ కూడా వేసుకోవచ్చు. దాని నెక్స్ట్ మనకి 2 స్లీవ్స్ అనేది మనం ఫ్రేమ్ చేంజ్ చేసుకోవాలి. సో 20x32లో మనం ఫ్యూచర్ లో మీరు డివైజెస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో మనకి ఇది ఈఎంఐ ద్వారా, అంటే మీకు లోన్ ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లోనే మేము కొటేషన్ అనేది చేసిస్తున్నాము. అండ్ అంతేకాదండి, చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. మీరు ఎంబ్రాయిడరీ మిషన్ ఎక్కడ చూసినా కూడా మన లాంటి ఫినిషింగ్ అయితే ఎక్కడ మీకు దొరకదు. ఇంకెందుకు ఆలస్యం, ఆ కింద వచ్చే కాంటాక్ట్ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీ సొంతం చేసుకోండి.